Welcome to Metro Udayam News. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన వరంగల్ జిల్లా ఓబీసీ అధ్యక్షులు ఒర్సు తిరుపతి మాట్లాడుతూ, శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ నాటి పీసీసీ ప్రెసిడెంట్, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ ద్వారా ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని ఇచ్చిన హామీ మేరకు కులగణన చేసి 42% రిజర్వేషన్లను ఇవ్వడానికి అసెంబ్లీలో చట్టం చేసి కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం పంపించే ప్రక్రియలో అసెంబ్లీలోని అన్ని పార్టీల శాసనసభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు పెండం రామానంద, అలాగే తక్కళ్లపల్లి రవీంద్రరావు, ఎర్ర యాకూబురెడ్డి, మహిళా విభాగం చిలువేరు రజనీ, భారతి, ఓర్స్ అంజలి మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జ్యోతి కుమార్ రెడ్డి గారి నాయకత్వం!
ఫోటో పెద్దదైనా కొట్టి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నీళ్ళు ఎక్కువ పడుతున్నాయి కదా, పాలు తక్కువ పడుతున్నాయి.
తిరుపతి అన్న కనబడతలేడు. ముందుకు రమ్మాను. ఇట్లా ఓకే.
రౌండ్ చాలు.
మళ్ళీ ఆగురా పోయి.
నర్సంపేట శాసనసభ్యులు మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ మరియు బీసీల 12%, 42% రిజర్వేషన్ కల్పించినందుకు మాధవరెడ్డి గారి, ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు పాలాభిషేకం చేస్తూ, ఇవాళ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి బీసీలకు మరియు ఎంతో న్యాయం చేకూరుస్తుంది. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, చదువులలో కానీ, ఉద్యోగాలలో కానీ వారికి చాలా రిజర్వేషన్ పరంగా చాలా లాభం చేకూరుతుంది. కనుక ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు వెనుక పెద్దలు మాధవరెడ్డి గారు కృషి వల్ల రేవంత్ రెడ్డి గారి సాహసోపేతమైన నిర్ణయం వల్ల ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. దీనికి తెలంగాణ బీసీ ప్రజలంతా మరియు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ ప్రజలంతా కూడా వారికి ఎలవేళలా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారని తెలియజేస్తున్నా. Thank you.
ఎన్నికల ప్రచారాలకు ముందు మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారంగా ఏదైతే బీసీ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి రాష్ట్ర ప్రజలకు అణగారిన వర్గాలను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తా అని చెప్పి ఏదైతే ఆ రోజు గౌరవ అగ్రనేత కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు రూపొందించిన 6 ఏదైతే అంశాల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల ప్రచారంలో పేర్కొన్నట్టుగా ఈ రోజు అసెంబ్లీలో నిన్న జరిగిన సంఘటనలో ఏదైతే అన్ని విపక్షాలను కూడా గతంలో 10 ఏళ్ళు అధికారాన్ని అనుభవించి తర్వాత బీసీలకు ఎస్సీలకు చట్టబద్ధ చేసే క్రమంలో మాటలతోటి కాలం వెలబుచ్చిన విపక్ష పార్టీని కూడా బీఆర్ఎస్ పార్టీని కూడా కలుపుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆదర్శనీయంగా ఉండే రీతిలో నిన్న ఏకగ్రీవ తీర్మానంతో 42% బీసీ కులగణన చేసిన ప్రకారంగా ఉన్న 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ, అదేవిధంగా దశాబ్దాల తరబడిగా మాదిగా కులస్తులు ఉపకులస్తులు చేస్తున్న పోరాటానికి కూడా చట్టబద్ధత కల్పిస్తూ అసెంబ్లీలో ఈరోజు ఎస్సీ వర్గీకరణను 42% బీసీలకు రిజర్వేషన్ అమలుపరిచే కార్యక్రమాలను ఏకకాలంలో ఒకే సమయంలో తీర్మానం చేసి ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నిర్ణయం తీసుకున్నది సువర్ణ అధ్యాయంతో లిఖించదగ్గ.
మన బీసీ రిజర్వేషన్ ప్రోగ్రాం తరపున ఈరోజు మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు అమరవీరుల స్తూపం దగ్గర ఈరోజు మనం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పాలాభిషేకం అనేది ఒక దేవుళ్ళకి చేస్తాం, అట్లాంటి మనం ఒక రాజకీయంగా మనం చేస్తున్నామంటే అది గొప్ప విషయం. ఎందుకంటే అనగారి ఒక బడుగు బలహీన వర్గాలంటే బీసీ వర్గాలు, ఎస్టీ, ఎస్సీ అన్నీ ఉంటాయి. అట్లాంటి వాటికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది రిజర్వేషన్ పెంచడం ద్వారా అందరికీ కూడా చాలా లబ్ధి చేకూరుతుంది. అందులో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తే చేసే చెప్తుంది కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీలోనే మనకు పేదలకు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. కాబట్టి ఈ బీసీల రిజర్వేషన్ పెంచినందుకు చాలా thanks.
మన ప్రియతమ నాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు బీసీలపై ఉన్న ప్రేమతోటి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీల మీద ఉన్నటువంటి శ్రద్ధతోటి ఈనాడు బీసీలకి 42% రిజర్వేషన్ ప్రాతిపదికన అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తూ, అదేవిధంగా ఎస్సీలను కూడా ముందుకి రాజకీయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ అన్ని రంగాలలో రిజర్వేషన్ ప్రాతిపదికన ముందరికి నడపాలన్న ఒక ఉద్దేశంతో.
మాట తప్పకుండా
ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చిందో బీసీలకు, ఎస్సీలకు రిజర్వేషన్ ప్రక్రియను వారి యొక్క కులగణన చేసి వారి యొక్క మరి రిజర్వేషన్ కూడా నిన్నటికి నిన్న మరి చేయడం చాలా శుభదినం. ఇది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో జరిగింది. ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ అన్ని కులాలను కూడా మోసం చేస్తూ, ఎస్సీలను మోసం చేస్తూ, బీసీలను మోసం చేస్తూ మాటలకే పరిమితమైనటువంటి ప్రభుత్వాలు ఇవాళ మాటలు కాకుండా చేతలతో చూసేటువంటి నాయకత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఉండడం ఇదంతా శుభదినం. బీసీలు, ఎస్సీలు అందరూ కూడా ఇదంతా సంతోషకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.